కడప జిల్లా వైసీపీలో అసమ్మతి జ్వాల రగులుతోంది. ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే రాచమల్లు తీరుపై అసంతృప్తిగా ఉన్న నేతలు తాజాగా సమావేశం కావడం నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులైన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి ఆధ్వర్యంలో అసమ్మతి నేతలు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిలర్లు ఇర్ఫాన్, మునీర్, మాజీ వైసీపీ నేత మురళితో పాటు పలువురు సర్పంచులు, కీలక నేతలు హాజరయ్యారు. ప్రొద్దుటూరు వైసీపీ టికెట్ ఈసారి రాచమల్లుకిస్తే సహకరించేది లేదని తెగేసి చెబుతున్నారు. వేరే ఎవరికి సీటిచ్చినా ముప్పై వేల మెజార్టీతో పార్టీని గెలిపించుకుంటామన్నారు. ఒకవేళ రాచమల్లుకి అధిష్టానం టికెట్ ఇస్తే పార్టీ కోసం పక్క నియోజకవర్గానికి వెళ్లి ప్రచారం చేస్తా తప్ప రాచమల్లు కోసం మాత్రం పని చెయ్యబోనన్నారు.
జెడ్పీటీసీలు, మండల లీడర్లు, సర్పంచులు అందరం కలిసి నెక్స్ట్ ఎట్లా చేస్తాము అనే దాని మీద ఆలోచన చేసుకొని మేమంతా ఒక తీర్మానం చేసుకోవడమైనది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి రాబోయే ఎలక్షన్లలో ప్రొద్దుటూరు టికెట్ మంచి అభ్యర్థికి ఇవ్వవలసినదిగా మొదటిగా తీర్మానించడమైనది.
ప్రొద్దుటూరులో ఉన్న పరిస్థితులు సీఎం జగన్ కి తెలుసని, ఈ టికెట్ విషయంలో మంచి ఆలోచన చేస్తారనే నమ్మకం ఉందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.